Tenali three town పరిధిలోని ఆటో డ్రైవర్లు యజమానులతో సీఐ సాంబశివరావు నేతృత్వంలో ట్రాఫిక్ ఎస్ఐ, టౌన్ ఎస్ఐలు కౌన్సిలింగ్ నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నాయా లేదా, డ్రైవర్ల సమస్యలేమిటి, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటాం, మద్యం సేవిస్తే ఎలాంటి శిక్షలుంటాయన్న పలు అంశాలపై వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆటో డ్రైవర్లు యజమానులకు సీఐ ఎస్ సాంబశివరావు ఆటో డ్రైవర్లు ఎంతమందికి లైసెన్సులు, ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది తనిఖీ చేశారు. అలాగే వారి సమస్యలను తెలుసుకోవడంతో పాటు నేర చరిత్ర ఉంటే ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సాంబశివరావు మీడియాతో మాట్లాడుతూ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కౌన్సిలింగ్ ఇచ్చిన ఆటో డ్రైవర్లలో కొంతమందికి లైసెన్స్ లేదని, ఇన్సూరెన్స్ లేదని చెప్పారు. మరికొంతమంది ర్యాష్ డ్రైవింగ్ చేయటం, ఓవర్లోడింగ్ చేయటం జరుగుతుందని చెప్పారు. యూనిఫామ్ లేకుండా ఆటోలు నడపటం, అలాగే రాత్రి సమయంలో మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తున్న విషయాన్ని కూడా గ్రహించినట్లు చెప్పారు. సమాజంలో నేరాలకు తావు లేకుండా పోలీసు యంత్రాంగం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఆటో డ్రైవర్లు, యజమానులు కూడా సహకారం తీసుకునే విధంగా వారితో మాట్లాడటం జరిగిందని చెప్పారు. అలా అని ట్రాఫిక్కు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకుంటామని, దీనికి ఎంతెంత ఫైన్ వేస్తామన్నది కూడా వారికి చెప్పటం జరిగిందని చెప్పారు. మున్సిపల్ పరిధిలోనూ ఆర్టీసీ డీఎం పరిధిలో ఉన్న సమస్యలను వారితో మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో S I Karimulla, traffic S I M Brahmaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
బాబు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి తోలితే పదివేల రూపాయల ఫైన్ కానీ, మూడు నెలలు జైలు శిక్ష కానీ, రెండు కానీ. తర్వాత ఇన్సూరెన్స్ లేకపోతే పదివేల రూపాయల ఫైను, అదేవిధంగా శిక్ష. డ్రంక్ అండ్ డ్రైవ్ పదివేల రూపాయల ఫైను, అదేవిధంగా జైలు శిక్ష. ఇవన్నీ కూడా ఇప్పటిదాకా ఇంప్లిమెంటేషన్లోకి తెచ్చారో లేదో, రేపటి నుంచి ఒక్క ఇర్రెగ్యులారిటీ గమనించిన ట్రాఫిక్ ఎస్ఐ గారు మా దగ్గరికి ఇర్రెగ్యులర్గా బిహేవ్ చేశాడు సార్, ఇతని ప్రవర్తన బాగాలేదు, ఆల్కహాల్ తాగి బండి తోలుతున్నాడు, లేదా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు, తర్వాత పోలీసు విధులను వ్యతిరేకిస్తా మాట్లాడుతూ ఉన్నాడు, తర్వాత పబ్లిక్తో అబ్యూజ్గా బిహేవ్ చేస్తూ ఉన్నాడు, తర్వాత వాహనాన్ని యాక్సిడెంట్ చేసి పారిపోయాడు, ఇలాంటి కంప్లైంట్లు కానీ వస్తే మీకు అక్కడ ఎంతైతే ఫైన్ ఇంపోజ్ చేయబడి ఉందో తప్పనిసరిగా అంత ఇంపోజ్ చేసి మీ చేతుల్లో పెట్టి మీరు ఈ చలానా కట్టుకొని వచ్చిన తర్వాత మీ బండి మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత త్రీ మంత్స్ ఇంప్రిజన్మెంట్ ఉంది జైలు, దానికి తగిన విధంగా కేసు నమోదు చేసి కోర్టు వారి ముందు కూడా హాజరుపెట్టడం అనేది జరుగుతుంది. నేను మీ సమస్యలన్నీ విని మీ సమస్యలు సాల్వ్ చేసిన తర్వాత పబ్లిక్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ ద్వారా ప్రజల ఇబ్బందులకి గురి కాకూడదు. చాలా వెహికల్స్, మా వెహికల్ వచ్చేటప్పుడు కూడా మేము సైరన్ కొట్టుకొని మీరందరూ మీ దయతో మీరు ఆటోలన్నీ పక్కా తీసిన తర్వాత మేము పోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
అందరికీ నమస్కారం. tenali పట్టణంలో మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మా గుంటూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మా tenali డిఎస్పీ గారి సూచనల మేరకు పట్టణంలో ఉన్నటువంటి ఆటో సోదరులందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం అనేది జరిగింది. దానికి ముందు ట్రాఫిక్ ఎస్ఐ గారితో కొన్ని అంశాలు డిస్కస్ చేసిన తర్వాత కొన్ని అంశాలను మేము నమోదు చేసుకొని దాంట్లో ఒక్కొక్క పాయింట్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలామందికి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ లేదు, అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది లేదు. చాలామంది పట్టణంలో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఓవర్లోడింగ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది రాత్రి సమయాల్లో పాసెంజర్లు ఇబ్బంది పడే విధంగా మద్యం సేవించి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది నేరపూరిత చర్యల్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న ఒక ఆటో డ్రైవర్ గారు దారిన పోయే పాసింజర్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది జరిగింది. చాలామంది యూనిఫామ్లు ఉన్నప్పటికీ కూడా యూనిఫామ్లు వేసుకోవట్లేదు. దీనికి సంబంధించి వాళ్ళందరినీ పిలిచి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఫైన్స్ ఎంతెంత ఉన్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఎంత ఉంది, ఇన్సూరెన్స్ లేకపోతే ఎంత ఉంది, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్కి ఎంత ఉంది, రాంగ్ పార్కింగ్కి ఎంత ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నేరపూరిత చర్యల్లో వాళ్ళు పాల్గొంటే క్రిమినల్ కేసులు ఎలా కడతారు, ఎలా పెనలైజ్ చేయబడతారు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. వాళ్ళలో చాలామంది యూనిఫామ్ ఉంచుకోవడం కూడా వేసుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి చెప్పాం, నెక్స్ట్ మండే నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా యూనిఫామ్ వేసుకొని తీరాల్సిందే. అదేవిధంగా ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ లేదో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి వాళ్ళందరినీ తీసుకొని ఎంవీఐ గారి దగ్గర హాజరుపెట్టి వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేయటం. అదేవిధంగా కొంతమంది చెప్పిన ప్రకారం మున్సిపల్ అథారిటీస్ని కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంది, అదేవిధంగా గౌరవ డిఎం గారిని కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ సోదరులు ఏదైతే చెప్పారో వాళ్ళ సమస్యని పరిష్కరించే నిమిత్తం ఆ అథారిటీస్ని కూడా కలవడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళు అనేది ఆటో కార్మికులు అనేది ఒక పెద్ద వింగ్. మేము పోలీస్ స్టేషన్లో ఒక నలభై మంది ఉంటే వాళ్ళు దాదాపు ఒక రెండు వేల మంది కాకి యూనిఫామ్ వేసుకున్నటువంటి ఆటో సోదరులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కాకితో అనుసంధానం చేసుకొని ప్రజల ధనమాన ప్రాణాలు కాపాడే నిమిత్తం వాళ్ళకి కూడా వాళ్ళ నీడ్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి వాళ్ళ నుంచి కూడా మేము సర్వీసెస్ పొందడానికి రోడ్డు మీద జరిగేటువంటి ఇన్సిడెంట్లే కాకుండా వాళ్ళ వాళ్ళ ఏరియాలో జరిగేటువంటి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన దృష్టి పెట్టి ఒక వాళ్ళందరికీ సంబంధించి ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి ఏర్పడేసి వాళ్ళ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకునే విధంగా, అదేవిధంగా మేము ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలంటే ఒక గ్రూప్ ద్వారానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే విధంగా వాళ్ళందరి సేవలు పొందే విధంగా మేము మార్గం సుగమనం చేసుకోవడం అనేది జరిగింది. వాళ్ళందరూ కూడా మాకు సోదర సమానులు కాబట్టి మాది వాళ్ళది ఇద్దరిది కూడా కాకి యూనిఫామే కాబట్టి మా అన్నదమ్ముళ్ళలాగా చూస్తూ ప్రతి గ్రామం నుంచి కానీ అదేవిధంగా పట్టణంలో ప్రతి వార్డు నుంచి కానీ వాళ్ళ ద్వారా సేవలు పొంది నేర నివారణలో వాళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు అన్నటువంటి సత్సంకల్పంతో ఈరోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం.